హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇది నిన్నటి వ్లాగ్ అండి, అంటే వెన్స్డే రోజు వ్లాగ్ అనమాట. వెన్స్డే అంటే సాహితీ సాత్విక్ ఇద్దరికి వైట్ యూనిఫామ్ అండి. ఇద్దరూ చాలా హ్యాపీగా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే యూనిఫామ్ కొత్తదనమాట. టూ ఇయర్స్ అవుతుందండి వాళ్ళకి యూనిఫామ్ తీసుకుని. ఇంకా ఇప్పుడు అవి టైట్ అయిపోయాయి అనమాట. అందుకని ఇంకా ఈ ఇయర్ ఇద్దరికి కొత్త యూనిఫామ్స్ తీసుకున్నాము. వెన్స్డే సాటర్డే వైట్ యూనిఫామ్, మిగిలిన రోజుల్లో గ్రీన్ అనమాట. So light green, pant thick green వస్తుంది. ఆల్రెడీ మీరు చాలా వీడియోస్లో చూసారు కదా. ఇంకా కొత్త యూనిఫామ్ కదండి, చాలా హ్యాపీగా నవ్వుతూ స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారు. మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుంది, ఇంక వాళ్ళిద్దరూ స్కూల్కి వెళ్తున్నారు. ఈరోజు నేను చాలా ఎర్లీగానే నిద్ర లేచానండి. ఫైవ్ ఓ క్లాక్ నిద్ర లేచి ఒక హాఫ్ అన్ అవర్ వాకింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా గదులన్నీ నీట్గా తుడిచి మాప్ పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఈరోజు అక్షయ తృతీయ కదండి, సో ఇంట్లో పూజ చేసుకుందాము అని గదులన్నీ కూడా నీట్గా మాప్ పెట్టుకున్నాను అనమాట. చూసారు కదా, సెవెన్ థర్టీకే ఎంత ఎండ వచ్చేస్తుందో. సో ఎండ అయితే మామూలుగా లేదండి, ఎక్కడ చూసినా ఈసారి ఎండలు మండిపోతున్నాయి. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒక మంచి డీటాక్స్ వాటర్ తాగేసి ఇంక ఇక్కడైతే నేను కుకింగ్ స్టార్ట్ చేశానండి. మార్నింగ్ ఎర్లీగానే వంట చేసేస్తున్నాను, ఎందుకంటే అర్జున్ లంచ్ బాక్స్ తీసుకువెళ్తున్నారు కదండి, అందుకని మార్నింగ్ టైంలోనే వంట కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఈరోజు ఆనపకాయ పప్పు ప్రిపేర్ చేస్తున్నానండి. అందులోనే ఒక చిన్న మామిడికాయ కూడా వేస్తున్నాను. నాకు ఆనపకాయ పప్పు పెద్దగా ఇష్టం ఉండదండి, ఆనపకాయ చప్పగా ఉంటుంది కదా, తినాలనిపించదు. ఈ సీజన్లో అంటే మా మామిడికాయ బాగా దొరికే సీజన్లో ఆనపకాయ పప్పు ప్రిపేర్ చేస్తున్నప్పుడు అందులో మామిడికాయ కూడా మిక్స్ చేస్తూ ఉంటాను అనమాట. మీరు ఇప్పటి వరకు ట్రై చేసి ఉండకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనపకాయ పప్పులో ఒక చిన్న మామిడికాయ కూడా వేస్తే అండ్ పుల్ల పుల్లగా బాగుంటుంది అనమాట. ఇక్కడ నేను కందిపప్పు, ఆనపకాయ ముక్కలు, మామిడికాయ ముక్కలు, అలాగే అందులో ఒక టమాటో, ఒక రెండు పచ్చిమిర్చి, కొంచెం పసుపు వేసి కుక్కర్ పెట్టేశాను. కొంతమంది మామిడికాయ వేస్తే కందిపప్పు ఉడకదు అంటారు కదండి, ఏమో నేనైతే ఫోర్ విజిల్స్ వేస్తానండి, బాగానే ఉడికిపోతుంది. ఈ పప్పు నేను ఫోర్ విజిల్స్ వేయించానండి. ఫోర్ విజిల్స్ వేయించుకున్న తర్వాత కుక్కర్ ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసి ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం వేసి ఈ విధంగా మెదిపేయాలి. ఆనపకాయ పప్పు అయితే కనుక ఇందులో నేను కొంచెం చింతపండు కూడా యాడ్ చేస్తాను.
ఇప్పుడు ఇందులో మామిడికాయ వేసాను కాబట్టి ఇంకా చింతపండు అయితే వేయలేదు. ఈ విధంగా స్మాషర్తో బాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక్కసారి ఒక two three minutes gas stove పై పెట్టేసి తాలింపు వేసుకోవడమే. మా ఇంట్లో అందరికీ పప్పు ఈ విధంగా కొంచెం లిక్విడ్ లాగా పల్చగా ఉండాలండి. అందుకని నేను వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేస్తాను, గట్టిగా ఉంటే అస్సలు తినరు. సాహితీ సాత్విక్ ఇద్దరు ప్రతిరోజు పప్పు ప్రిపేర్ చేసి పెట్టినా తినేస్తారు, అంత ఇష్టం అన్నమాట. నాన్ వెజ్ రెసిపీస్ కంటే కూడా ఈ విధంగా పప్పు, ఆనపకాయ పప్పు, టమాటో ఇటువంటివి ప్రిపేర్ చేసినప్పుడు ఎక్కువ ఇష్టంగా తింటారు. ఇంకెక్కడ నేను తాలింపు వేస్తున్నాను. మనం ఈ విధంగా పప్పు ప్రిపేర్ చేసినప్పుడు కానీ రసము లాంటివి ప్రిపేర్ చేసినప్పుడు వాటిల్లో తాలింపు వేస్తాం కదండి, అందులో కొంచెం ఇంగువ వేసుకుంటే అరుగుదలకి చాలా మంచిదండి. అలాగే ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఆనపకాయ మామిడికాయ పప్పు అండ్ మీరు ఇప్పటి వరకు ట్రై చేసి ఉండకపోతే కనుక తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఈరోజు లంచ్ అయితే రెడీ అయిపోయిందండి. పప్పు అలాగే రైస్ కూడా పెట్టేశాను. పిల్లలు వచ్చే టైంకి కుదిరితే కనుక సో బంగాళదుంప ఫ్రై లాంటిది ఏదన్నా ప్రిపేర్ చేస్తాను. ఇంకా మార్నింగ్ టైంలో రెండు రెండు కూరలు వండాలంటే అవ్వదు కదండి, సో హడావిడి అయిపోతుంది. అందుకనే సింపుల్గానే మార్నింగ్ టైంలో లంచ్ అవి ప్రిపేర్ చేసేస్తూ ఉంటాను. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్లోకి పెసరట్లు వేస్తున్నాను. ఇంక ఇక్కడ పాలు కాస్తున్నానండి. ఒక చిన్న టిప్ ఏంటంటే, నాకు ఎప్పుడైనా గిన్నె పైకంటా పాలు వచ్చేసాయనుకోండి, ఈ విధంగా పైన ఏదైనా గరిట లాంటిది పెడతానన్నమాట. ఇలా పెట్టడం వల్ల పాలు పైకి పొంగకుండా ఉంటాయి. ఈ టిప్ మీలో ఎవరికైనా యూజ్ అవుతుందేమో తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఈ పెసరట్లలోకి సపరేట్గా చట్నీ ఏమీ ప్రిపేర్ చేయలేదండి. అల్లం నిల్వ పచ్చడి ఉంది కదా, అందులో వాటర్ వేసి ఈ విధంగా కలుపుకున్నాను. ఈ అల్లం పచ్చడి పెసరట్లలోకి చాలా బాగుంటుంది. పక్కన పల్లీ చట్నీ కూడా ఉంటే ఇంకా బాగుండేది, కానీ మార్నింగ్ ప్రిపేర్ చేయడానికి అవ్వలేదు. పెసరట్లు అయితే చాలా పల్చగా చాలా టేస్టీగా వచ్చాయండి. నేను పెసల్లో కొంచెం బ్రౌన్ రైస్, చాలా కొద్దిగా బ్రౌన్ రైస్ వేసి నానబెట్టాను. ఇంకా మార్నింగ్ బాగా నానిపోయి ఉంటాయి కదండి, అందులో అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర వేసి గ్రైండ్ చేశాను. కొంచెం క్రిస్పీగా తినడానికి చాలా టేస్టీగా ఉన్నాయి. పెసరట్లలో ఎప్పుడైనా సరే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసి కాల్చుకుంటేనే టేస్ట్ బాగుంటాయి. అర్జున్కి పిల్లలకి పెసరట్లు అంటే చాలా ఇష్టం అండి. పిల్లలకైతే ప్లెయిన్గా వేసేస్తాను, నాకైతే పెసరట్లు ఎందుకో పెద్దగా ఇష్టం ఉండవు. ఆఫ్టర్నూన్ లంచ్లోకి పప్పు ప్రిపేర్ చేశాను కదండి. ఇంకా అందులో నంచుకోవడం కోసం గుమ్మడి వడియాలు, చల్లమిరపకాయలు ఫ్రై చేశాను. ఇవి నేను ఆంధ్ర నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకున్నానండి. వీటి ప్రిపరేషన్ కూడా లాంగ్ వీడియోస్లో చూపించాను కదా. ఇంకా అర్జున్కి లంచ్ బాక్స్ అయితే పెట్టేశాను. ఈరోజు వైట్ రైసే ప్రిపేర్ చేశానండి. ఒకరోజు రాగి సంకటి, ఒకరోజు మిల్లెట్స్, ఒకరోజు వైట్ రైస్ ఇట్లా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఏదైనా సరే రెగ్యులర్గా తింటే బోర్ కొట్టేస్తుంది కదండి, అందుకని ఈ విధంగా ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అయిపోయింది కదండి. సమ్మర్లో ఖచ్చితంగా ఒక బాటిల్లో రాగి జావ కూడా ప్రిపేర్ చేసేస్తాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేశారు కదండి, ఇప్పుడు మళ్ళీ ఒక గ్లాస్ రాగి జావ ఇస్తే చాలా హెవీ అయిపోయింది అంటారు. అందుకని ఈ విధంగా బాటిల్లో వేసేస్తాను. టెన్ థర్టీ లెవెన్ ఆ టైంకి రాగి జావ తాగుతారనమాట. ఇంకా రాగి జావ లంచ్ బాక్సెస్ అన్నీ రెడీ చేసి ఇచ్చేసాను. రాగి జావ హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఈ సమ్మర్లో మీరు మార్నింగ్ టైంలో టిఫిన్ చేసినా చేయకపోయినా ఒక రెండు గ్లాసుల రాగి జావ తాగేస్తే టమ్మీ చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా చాలా మంచిది. అండ్ సమ్మర్లో వేడిని తగ్గించడానికి కూడా రాగి జావ చాలా హెల్ప్ చేస్తుంది. అయితే అందులో పాలు మిక్స్ చేసుకోవడం కాదండి, మజ్జిగ పల్చగా మజ్జిగ కలుపుకొని తాగితేనే సమ్మర్లో మంచిది. ఇంకెక్కడ అర్జున్ ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని తలస్నానం చేశానండి. ఈరోజు అక్షయ తృతీయ కదా, ఇంకా లక్ష్మీ పూజ చేసుకుందాము అని ప్రసాదం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. గోధుమ రవ్వతో చాలా సింపుల్గా ప్రసాదం ప్రిపేర్ చేస్తున్నానండి. ఫస్ట్ ఒక గిన్నె పెట్టుకుని అందులో నెయ్యి వేసుకుని గోధుమ రవ్వ అంటే ఉప్మా ప్రిపేర్ చేసుకుంటాం కదండి, ఆ రవ్వ అన్నమాట. గోధుమ రవ్వని నెయ్యిలో వేసి ఈ విధంగా వేయించుకోవాలి. దోరగా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ రవ్వ తీసుకుంటే కనుక రెండు రెండున్నర గ్లాసుల వరకు వాటర్ వేసి ఉడికించుకోవాలి. వాటర్కి బదులుగా మీరు కావాలంటే పాలు వేసైనా సరే ఉడికించుకోవచ్చండి. పాలతో చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మార్నింగ్ టైంలో సింపుల్గా పూజకి ఏదైనా ప్రసాదం కావాలి అనుకుంటే కనుక ఎక్కువగా నేను ఈ గోధుమ రవ్వ హల్వానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. నెయ్యి వేసి రవ్వ ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ కానీ లేదంటే పాలు కానీ వేసి రవ్వని దగ్గరగా ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మీరు తినే స్వీట్ని బట్టి బెల్లం కానీ పంచదార కానీ మిక్స్ చేసుకోండి. మీరు స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే గనక ఒక కప్పు రవ్వ తీసుకుంటే వన్ అండ్ హాఫ్ లేదంటే రెండు కప్పుల బెల్లం కానీ పంచదార కానీ యాడ్ చేసుకోండి. లేదు తక్కువ తింటామని అనుకుంటే గనక ఒకటి ఒకటి పావు కప్పు బెల్లం కానీ పంచదార కానీ వేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ బెల్లం వేసానండి, పంచదార వేయలేదు. సో బెల్లం వేసిన తర్వాత ఈ విధంగా కలుపుతూ దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. లాస్ట్లో కొంచెం యాలకుల పౌడర్, అలాగే మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ అన్నీ కూడా ఇందులో నేతిలో వేయించి యాడ్ చేసుకోండి. సో నేను స్టార్టింగ్లో నేతిలో డ్రై ఫ్రూట్స్ వేయించడం మర్చిపోయాను, అందుకని జీడిపప్పు చిన్న చిన్న పలుకుల్లాగా కట్ చేసేసి వేసేస్తున్నానండి. ఇవైతే నేతిలో ఫ్రై చేయలేదు, డైరెక్ట్ యాడ్ చేసేసాను. మార్నింగ్ టైంలో పూజ చేసుకుంటున్నప్పుడు చాలా సింపుల్గా క్విక్గా ఏదైనా ప్రసాదం ప్రిపేర్ చేయాలి అనుకుంటే కనుక ఇది బెస్ట్ అండి. చాలా తొందరగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకెక్కడ నేను పూజకన్నీ రెడీ చేసుకుంటున్నాను. నేను కుబేర కొంచెం తీసుకున్నానండి. ఇది తీసుకుని వన్ అండ్ హాఫ్ ఇయర్ పైనే అయింది. అప్పటి నుంచి పూజ దగ్గర పెట్టుకోవడానికి అవ్వలేదండి. మధ్యలో మేము ఒక వన్ ఇయర్ పూజలు అవి చేసుకోలేదు కదా. తీసుకున్న తర్వాత బీరువాలో పెట్టేశాను. అప్పటి నుంచి ఇంకా పూజ దగ్గర పెట్టుకోవడానికి అయితే అవ్వలేదు. ఇది నేను నర్సాపురంలో తీసుకున్నానండి. వన్ అండ్ హాఫ్ ఇయర్ సాహితమ్మకి ఏవో ఐటమ్స్ తీసుకోవడానికి గోల్డ్ షాప్కి వెళ్ళామన్నమాట. అక్కడ చూసానండి కుబేర కొంచెం తీసుకోవాలి అని థాట్ ఏమీ లేదు, బట్ ఎందుకో చూసిన వెంటనే తీసుకోవాలి అని అనిపించింది, తీసుకున్నాను. కొంచెం పెద్ద సైజ్ తీసుకుంటే బాగుండు అని అనిపిస్తుంది అనమాట నాకు ఇప్పుడైతే. అప్పుడు చూసిన వెంటనే తీసేసుకున్నాను. ఇంకా సైజులు అటువంటివి ఏమీ చూడలేదండి. సైజులు చూసి కొంచెం పెద్ద సైజు తీసుకుంటే బాగుండు అని అనిపించింది. ఇంకా ఈరోజు అక్షయ తృతీయ కదండి. ఈరోజు కుబేర కొంచెం కానీ ధనలక్ష్మి కొంచెం కానీ దేవుని దగ్గర పెట్టుకుని పూజ చేసుకుంటే చాలా మంచిది అని న్యూస్లో చూశాను, టీవీలో చూశాను అనమాట. సో అందుకని ఇంకా బీరువాలో ఉన్న కుబేర కొంచెం తీసి బొట్లు అవి పెట్టుకుంటున్నాను. కుబేర కొంచెం కానీ ధనలక్ష్మి కొంచెం కానీ మనం దేవుని దగ్గర పెట్టుకుంటే చాలా మంచిదండి. ఇందులో మంగళకరమైన వస్తువులన్నీ కూడా వేసుకోవాలన్నమాట. అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులన్నీ కూడా వేసుకోవాలంటండి. ఈ కుబేర కొంచెం పెట్టుకోవడం కోసం నేను ఒక ప్లేట్లో ఈ విధంగా కాయిన్స్తో ఫస్ట్ కాయిన్స్ పెట్టుకున్నాను అనమాట. కాయిన్స్ పెట్టుకుని ఇంకా ఈ కాయిన్స్ పైన ఈ విధంగా కుబేర కొంచెం పెట్టుకోవాలి. ఈ కొంచెం ఇంకొంచెం పెద్దది తీసుకుని ఉంటే బాగుండేది, అన్నీ వేసుకోవడానికి ఉండేదండి. బట్ చిన్నది కదా, అందుకని ఇందులో నేను ఫస్ట్ పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవన్నీ వేసిన తర్వాత నా దగ్గర ఒక చిన్న గోల్డ్ కాయిన్ ఉందండి. ఆ గోల్డ్ కాయిన్ వేసి బియ్యం వేసాను. బియ్యం కానీ ధాన్యం కానీ వేసుకుంటే చాలా మంచిదండి. అందుకని ఇందులో నేను ఫస్ట్ పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవన్నీ వేసిన తర్వాత నా దగ్గర చిన్న గోల్డ్ కాయిన్ ఉందండి, బంగారం కాయిన్ ఉందన్నమాట. బంగారం వేసాను. ఇంకా ఇందులో లక్ష్మీదేవికి ప్రీతికరమైన వస్తువులన్నీ కూడా అంటే లక్ష్మీ గవ్వలు, గురువింద గింజలు, చిన్న చిన్న గాజులు ఉంటాయి కదండి, గాజులు, మీ దగ్గర వెండి కాయిన్స్ ఏమైనా ఉంటే గనక వెండి కాయిన్స్, అలాగే పసుపు కొమ్ము ఇటువంటివన్నీ కూడా వేస్తారండి. అలాగే కాయిన్స్ డబ్బులు కూడా వేస్తారు. అయితే నా దగ్గర చిన్న కొంచెం కదండి ఇది, సో అందుకని గోల్డ్ కాయిన్, పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి బియ్యం వేశాను. బియ్యం కానీ ధాన్యం కానీ వేసుకుంటే చాలా మంచిది. ఇంకా ఈ కుబేర కొంచాన్ని దేవుని దగ్గర పెట్టుకుని చాలా ప్రశాంతంగా ధూపదీప నైవేద్యాలతో పూజ అయితే చేసుకున్నాను. చాలా హ్యాపీగా ఉందండి. అక్షయ తృతీయ రోజున చాలామంది బంగారం కొనుక్కుంటే చాలా మంచిది అంటారు కదండి. ఇప్పుడైతే బంగారం కొనడం కొంచెం కష్టమే, అంటే మధ్య తరగతి వాళ్ళు బంగారం తీసుకోవడం కొంచెం కష్టమే అండి. ఎందుకంటే గోల్డ్ రేట్స్ చాలా పెరిగిపోయాయి కదా. మీలో ఎవరైనా గోల్డ్ తీసుకున్నారా అక్షయ తృతీయకి? తప్పకుండా కామెంట్ చేయండి. నేనైతే అక్షయ తృతీయకి ఎప్పుడూ బంగారం కొనుక్కోలేదండి, కానీ ఇంట్లో పూజ మాత్రం చేసుకుంటాను. అక్షయ తృతీయ రోజున మంగళకరమైన వస్తువులు అంటే గాజులు, పసుపు కొమ్ములు, ఉప్పు ఇటువంటివి ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదంటండి. ఈసారి అక్షయ తృతీయకి నేను ఏదైనా వెండి వస్తువు తీసుకుందాం అని అనుకున్నానండి. ఈ మంత్ యూట్యూబ్ శాలరీతో వెండి వస్తువు ఏదైనా తీసుకుందాం, యూపీలో తీసుకున్నామని ఒక గుర్తులాగా ఉంటుంది అని అనుకున్నాను. బట్ కుదరలేదండి. అదే ఆంధ్రాలో అయితే మనం మనకి తెలిసిన షాపులు అవి ఉంటాయి కాబట్టి
మన దగ్గర డబ్బులు ఉంటే వెంటనే వెళ్ళి తీసుకోవచ్చు. ఇక్కడ అలా కాదు కదండి. ఇక్కడ ఎప్పుడు గోల్డ్ కానీ సిల్వర్ కానీ అటువంటి షాపింగ్ ఏం చేయలేదు, మంచి షాప్ కూడా తెలీదు, అందుకని వెళ్ళి తీసుకోవడం అయితే కుదరలేదు.
ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరు స్కూల్ నుంచి వచ్చేసారు. వాళ్ళు స్కూల్ నుంచి వచ్చే టైంకి పొటాటో ఫ్రై ప్రిపేర్ చేద్దాం, పప్పు ఉంది కదా అని అనుకున్నానండి. బట్ చేయడం అయితే కుదరలేదు. పూజ అయ్యేటప్పటికే లెవెన్ ఓ క్లాక్ అయిపోయింది. నేను కూడా బ్రేక్ఫాస్ట్ ఏం ప్రిపేర్ చేసుకోలేదు. ఒక గ్లాస్ రాగి జావ అయితే తాగేశాను. పిల్లలు వచ్చిన తర్వాత ఎర్లీగా లంచ్ చేసేద్దాము అని. ఇంక ఇక్కడ సాహితీ సాత్విక్ ఇద్దరికి వడియాలు ఫ్రై చేస్తున్నాను. వాళ్ళు గుమ్మడి వడియాలు, చల్లమిరపకాయలు ఇవి అంత ఇష్టంగా తినట్లేదండి. ఈ విధంగా కలర్ కలర్ గొట్టాల్లాగా ఉంటాయి కదా, ఇవైతే ఇష్టంగా తింటారు. సో వాళ్ళ కోసం అవి అయితే ఫ్రై చేశాను. ఇంకెక్కడ పిల్లలతో పాటుగా నేను కూడా భోజనం చేస్తున్నాను. ఈరోజు లంచ్లోకి పప్పు, పప్పు ఉంటే పక్కన ఏదో ఒక పచ్చడి ఉండాలి కదండి. టమాటా నిల్వ పచ్చడి అయితే వేసుకున్నాను. ఇంకా వడియాలు ముగ్గురం కూర్చుని భోజనం చేసాము. భోజనం చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ అండి సాహితీ సాత్విక్ ఇద్దరికి. ఒక హాఫ్ అన్ అవర్ టీవీ చూడటమో లేదంటే ఆడుకోవడమో చేస్తారు. ఇంకా తర్వాత కూర్చోబెట్టి చదివిస్తాను. రేపటి నుంచి సాహితీ సాత్విక్ ఇద్దరికి యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్ అండి. Already two two lessons complete అయిపోయాయి. ఇంకా రేపటి నుంచి ఆ టూ లెసన్స్ టెస్ట్ అనమాట. ఈ యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్ వీళ్ళు ఎలా రాస్తారో ఏంటో నాకే తెలియదండి. ఎందుకంటే వీళ్ళు అసలు ఆ లెసన్సే ఇంకా కంప్లీట్ చేసుకోలేదు, కాపీ చేసుకోలేదు నోట్బుక్స్లో. ఎందుకంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లీవ్ పెట్టేశారు కదండి స్కూల్కి. ఇంకా చెప్పిన లెసన్సే ఇంకా వీళ్ళు నోట్ చేసుకోలేదు. ఆ లెసన్స్ అవి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నప్పుడు కూడా వీళ్ళు స్కూల్లో లేరు కదండి. అవన్నీ ఒక్కొక్కటిగా ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చే ఎక్స్ప్లెయిన్ చేసి రాయిస్తున్నాను. అవి ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అంతలోనే యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్ అయితే వచ్చేసాయి. ఇంకా వాళ్ళకి వచ్చిందే రాస్తారులే అని నేను కూడా వదిలేశాను. ఫస్ట్ అయితే లెసన్స్ అన్నీ కూడా నోట్బుక్లో కాపీ చేయించాలి. మే ఫస్ట్ నుంచి అంటే ఈ రోజు నుంచి వీళ్ళకి ట్యూషన్ మాట్లాడానండి. మా ఇంటి పక్కనే వీళ్ళ స్కూల్లోనే వర్క్ చేస్తారనమాట వీళ్ళ హిందీ మిస్. ఆవిడని అడిగాను అనమాట ట్యూషన్ చెప్తారా అని. ఇంకా మే ఫస్ట్ నుంచి చెప్తాను అన్నారు. ఇంకా ఈ రోజు నుంచి ట్యూషన్కి పంపిస్తాను. నాకు కొంచెం రిలీఫ్గా ఉంటుందండి. అన్ని సబ్జెక్టులు నేనే కూర్చోబెట్టి చెప్పాలి అంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. మెయిన్ ఏంటంటే హిందీ చెప్పలేనండి, అన్నీ చెప్తాను కానీ హిందీ చెప్పడమే ప్రాబ్లం. ఇంకా ఈ రోజు నుంచి ట్యూషన్కి వెళ్తారు కాబట్టి ఇంకా అన్నీ ఆవిడే చదివిస్తాను అన్నారు. ఇంకా పిల్లల్ని ఒక టూ అవర్స్ అట్లా చదివించి ఈవినింగ్ టైంలో ఒక మంచి కాఫీ పెట్టుకుని తాగేసి ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని ఇంకా సంధ్యాదీపం అయితే పెట్టుకున్నానండి. మా హస్బెండ్ సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంకి వచ్చారనమాట. వచ్చి నాకు ఒక సర్ప్రైజ్ ఇచ్చారండి. లక్ష్మీదేవి విగ్రహం అయితే తీసుకొచ్చారు. నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు అన్నాను అనమాట, అక్షయ తృతీయ రోజున ఏదైనా ఒక వెండి వస్తువు కొందాము అని అన్నాను. అది ఆయనకి గుర్తులేదేమో అని అనుకున్నానండి. ఇంకా మార్నింగ్ ఆయన ఏదో అర్జెంట్ పని ఉంది అని కొంచెం ముందే వెళ్ళిపోయారనమాట, కొంచెం ఫాస్ట్గా వెళ్ళిపోయారనమాట మార్నింగ్. అందుకని నేను కూడా ఏమీ మాట్లాడలేదు. బట్ ఆయన గుర్తుంచుకున్నారండి. గుర్తుంచుకుని ఈరోజు నాకు లక్ష్మీదేవి విగ్రహం అయితే తెచ్చిచ్చారనమాట. చాలా హ్యాపీ అనిపించిందండి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి ఇంటికి వచ్చింది అని చాలా సంతోషపడ్డాను.
లక్ష్మీదేవి విగ్రహం అయితే చాలా బాగుందండి. ఫైవ్ థౌజండ్ పడిందంట. సో నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పటి నుంచో ఇక్కడ నేను వెండి వస్తువు ఏదైనా తీసుకోవాలి, పూజ ఐటమ్స్ ఏమైనా తీసుకోవాలి అని అనుకున్నానండి. అయితే ఇక్కడ వెండి ఎలా ఉంటుందో ఏంటో మనకి తెలియదు కదా, సో అందుకనే తీసుకోలేదు. అండ్ ఫైనల్లీ లక్ష్మీదేవి విగ్రహం అయితే నా దగ్గరికి అయితే వచ్చేసింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. దేవుని దగ్గర పెట్టుకుని పూజ అయితే చేసుకున్నాను. అప్పటికే నేను సంధ్యాదీపం అయితే పెట్టుకున్నాను. ఇంకా లక్ష్మీదేవి విగ్రహం కూడా దేవుని దగ్గర పెట్టుకుని పసుపు కుంకుమ అన్నీ వేసి నమస్కారం అయితే చేసుకున్నాను. అక్షయ తృతీయ రోజున అనుకోకుండా లక్ష్మీదేవి మా ఇంటికి అయితే వచ్చింది. చాలామంది బంగారం కొనుక్కోవాలి అని అనుకుంటూ ఉంటారు కదండి. కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల, ఏదో ఒక అడ్డంకి వల్ల బంగారం తీసుకోవడానికి అవ్వదు కొంతమందికి. అటువంటి వారు ఏం చేస్తారు అంటే ఒక సిల్వర్ కాయిన్ అంటే వెండి లక్ష్మీదేవి కాయిన్ని ఫస్ట్ కొనుక్కోండి. వెండి లక్ష్మీదేవి ఇంటికి వస్తే వెనకాల బంగారపు లక్ష్మి కూడా వస్తుంది అని అంటూ ఉంటారండి పెద్దవాళ్ళు. అది లాస్ట్ ఇయర్ నా విషయంలో నిజమైందండి. మా ఆఫీస్లో ప్రతి దీపావళికి లక్ష్మీదేవి కాయిన్ గిఫ్ట్గా ఇస్తారనమాట. ఫస్ట్ లక్ష్మీదేవి కాయిన్ గిఫ్ట్గా ఇచ్చిన టూ త్రీ మంత్స్ తర్వాత నేను సాహితమ్మకి నెక్లెస్, మ్యాటీలు ఇవన్నీ తీసుకున్నాను. నిజమేనేమో అని అనిపించింది అనమాట అప్పుడు. అప్పుడు నేను వీడియోస్లో కూడా షేర్ చేశానండి. ఎవరైనా గోల్డ్ తీసుకోవాలి అనుకుంటే కనుక ఫస్ట్ లక్ష్మీదేవి కాయిన్ అంటే వెండి లక్ష్మీదేవి కాయిన్ తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకోండి, ఆటోమేటిక్గా బంగారపు లక్ష్మి కూడా మీ ఇంటికి వస్తుంది అని అప్పుడు కూడా నేను వీడియోస్లో చెప్పాను. కొన్ని కొన్ని నమ్మకాలు ఉంటాయి కదండి, అవి మన పెద్దవాళ్ళు ఊరికనే చెప్పరు కదా. అయినా ఇప్పుడు వెండి కూడా బంగారానికి ఏమాత్రం తీసిపోదండి. ఏదో ఒక వస్తువు తీసుకుంటే ఇంట్లోకి మంచిదే కదా, నేనైతే అలా అనుకుంటాను. ఇంకా మా ఇంట్లోకి వచ్చిన ఈ లక్ష్మీదేవి ఎలా ఉంది అనేది తప్పకుండా కామెంట్ చేసి చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Bye.